హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూన్ మఖనాతో మంచి చాట్ అండి. మనకి ఏదన్నా పుల్ల పుల్లగా కారంగా నోటికి రుచిగా తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి. ఈ చాటు మఖానాతోటి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి తప్పకుండా ఇలా ట్రై చేయండి, మీకు మంచి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి పూన్ మఖనా మనం వేపుకోవాలి. నేను ఒక రెండున్నర కప్పుల పూన్ మఖనా తీసుకున్న మెదరింగ్ కప్పుతోటి. మీరు వేరే కొద్దిగా పెద్ద సైజు తీసుకుంటట్టుంటే రెండు కప్పులు తీసుకోండి. ఇప్పుడు మకానంతా మనం ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. అందులో ప్యాన్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏది వేయలేదు, అట్టిగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి ఎర్రగా క్రిస్పీగా అయ్యేదాకా వేపుకోవాలి. మనకి ఈ మకానా తామర గింజల నుంచి తయారవుతాయండి. ఇవి చాలా మంచి మనకు హెల్త్ పరంగా వస్తుంది తింటే. డైటింగ్ చేసేవాళ్ళు, బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఇవి కంపల్సరీ రోజు ఒక కప్పు తినేందంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి. వాళ్ళు ఏ ఎక్సర్సైజ్ చేయకుండానే ఈజీగా బరువు తగ్గుతారు. అంత పనిచేస్తాయి మకానా ఇవి చాలా మంచివి. ఇప్పుడు మనం అవన్నీ అట్లా ఎర్రగా వేపుకోవాలి, క్రిస్పీగా అయ్యేదాకా వేపుకొని వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ కప్పు పల్లీలతో వేసుకొని వీటిని సుతా ఎర్రగా వేపుకోవాలి. పల్లీలు చిటపోటాన్ని ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. చూడండి, స్టవ్ సిమ్లో పెట్టి వేపుకుంటే మంచిగా ఎగుతాయి. ఇప్పుడు అవన్నీ వేపుకున్నాక మనం పల్లీలు సుతం వేరే బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, పల్లీలన్నీ ఇట్లా తీసుకున్నాక ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని నెయ్యి కరిగినాక ఒక హాఫ్ స్పూన్ కారము, ఒక పావు స్పూను పసుపు, ఒక హాఫ్ స్పూను సాల్టు వేసుకొని దాన్ని అంత ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకు ఆయిల్లో అంతా కలిసేటట్టు కలుపుకున్నాక ఇప్పుడు మనం మకానా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక మకానంతా ఒకసారి అంతా కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు మకానాకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక స్టవ్ అన్నది చిమ్ములో పెట్టుకొని కలుపుకోవాలి. వీటిని వేపుకోవాలి చక్కగా. ఇప్పుడు ఒక స్పూను జీరా పొడి, జీలకర్ర పొడి వేసుకోండి. ఒక వేసుకున్నాక ఒకసారి అంతా కలిపేసుకొని, మీరు జీలకర్ర పొడి కావాలంటే ఆయిల్లోనే వేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. వీటిని వేరే బౌల్లో పోసుకుందాం. పోసుకొని ఇప్పుడు వీటిని పక్కకు ఉంచుకోవాలి.
ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులో కొన్ని ఉల్లిగడ్డ, ఒక పెద్ద సైజు అయితే ఒకటి, చిన్న సైజు అయితే రెండు, ఒక హాఫ్ కప్ వచ్చేటట్టు కట్ చేసుకోండి. అట్లనే ఒక టమాటా హాఫ్ కప్ వచ్చేటట్టు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అట్లనే ఒక మిర్చి అచ్చుతం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ఏమో చాట్ మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలిపేసినాక ఇప్పుడు ఒక నిమ్మ చెక్క సుతం పిండుకోవాలి. ఒక నిమ్మ చెక్క అయితే సరిపోద్దండి పులుపు. మనం ఎక్కువ చేసేటట్టుంటే పూర్తిగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను చేసేటికి సరిపోద్ది ఒక చెక్క అయితే. ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మనం ఏంపి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అట్లనే కొంచెం చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మనకు నోటికి ఏదన్నా రుచిగా తినబుద్ధి అయినప్పుడు ఇలా చేసుకోండి. మఖానాతో చాటు చాలా టేస్టీగా నోటికి రుచిగా చాలా బాగుంటాయి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక మనం మఖానాతో అందులోనే వేసుకొని అంత ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, మఖానా వేసుకున్నాక మనం అవన్నీ బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పక ఇలోసారి ట్రై చేయండి. మఖానా మనకు హెల్త్ పరంగా చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కంపల్సరీ రోజు ఒక కప్పు తీసుకునేందంటే చాలా మంచిదండి. మనం చవ్వింగ్ చేసుకొని చేసుకున్నాడే చాలా బాగుంటాయండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి.